రాత్రి ఎవడెవడో వస్తుండు. ఇప్పుడు మా భార్య అదే చెప్తుంది, ఎవరెవరో వస్తుండ్రు, ఎవరెవరో పోతుండ్రు. అమ్మాయికి ఇచ్చారు మీరు ఒక పని. ఇప్పుడు కూడా లోపల ఎవడో ఉన్నాడు, మీకు చూపెడతారండి.
లేదు సార్, అమ్మాయి అట్లాంటిది ఏం కాదు, మంచి అమ్మాయి. అమ్మాయి
లేదు సార్, ఇప్పుడు లోపల ఉన్నాడు ఒకడు, మీకు చూపెడతారండి.
ఉన్నాడా?
ఉన్నాడు, ఇంత ముందుకే లోపలికి పోయాడు. మరండి.
అట్లెట్లయితుంది
లేదు సార్, మీరు అందుకే బ్యాచిలర్కి ఇవ్వకండి సార్, ఫ్యామిలీకి ఇవ్వండి. మేము లేదనుకుంటే కాల్ చేస్తాం సార్, దాని ఏమున్నది. మేము ఇన్నేళ్ళ నుండి ఒక ఇంట్లో ఉన్నాము. ఒకసారి చూడండి వాళ్ళు ఉన్నారు.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
బేబీ?
ఇది నేను చూడలే.
అమ్మా
లేదు సార్, దొబ్బండి మీరు చూడండి, అటు చూడండి నాకు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
లేదు సార్, దొబ్బండి మీరు చూడండి, అటు చూడండి నాకు. మీరు ఏం మాట్లాడతారు?
బర్నా
ఇదేనా సార్ ఆగో వాళ్ళు చేసే పని?
కాపాడండి నన్ను,
ఏమమ్మా, ఎవరు
ఇదే సార్. వీడు ఒకడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, ఎవడెవడో వస్తాడు ఈ అమ్మాయి దగ్గరికి.
తేల్చుకుందాం రా.
వస్తాడు, ఎవడెవడో ఈ అమ్మాయి దగ్గరికి.
పోయి అమ్మ పడవ.
ఎవరమ్మా?
మా బావ కొడుకండి,
బావ కొడుకా?
మరి నిన్న వచ్చినాడు వాడు రాత్రి.
మరి బా
అది మా పెద్దనాన్నండి.
అంటే రోజు ఒకరు వస్తారు, ఇలా ఇట్లా ఒకరు పెద్దనాయన అంటారు, ఒకరు చిన్న.
అంటే బంధువులు రావద్దా ఏంటి?
బంధువులు వస్తే ఏందమ్మా, మీరు బంధువులు వస్తే నువ్వు బ్యాచిలర్ ఉన్నావు కదా, మేము ఫ్యామిలీ
మేము నలుగురు ఉన్నవాళ్ళు మేము
మళ్ళీ
ఉన్నాం ఇక్కడ.
ఉన్నామా పోయామని చూస్తా వస్తారు కదండి.
కిందికి వచ్చి నిన్న రాత్రి వచ్చినాడు, డోర్ కొట్టాడు.
కాదు బాబు, నువ్వు ఎవరు?
చెప్పింది కదండి.
మళ్ళీ వీళ్ళ డోర్ ఎందుకు వచ్చినావు పోయి?
ఇతను కాదు ఇంకొక అతను సార్, ఇతను కాదు ఇంకొక అతను సార్.
దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
మీరు అదే మాట్లాడతారు, ఇతను వేరు, ఇంకొక అతను వచ్చాడు
ఏమమ్మా, నీకేమన్నా పద్ధతి పలుగా అమ్మాయి అని చెప్పని నీకు ఇల్లు అద్దెకిస్తే కనీసం వాళ్ళ డోరు కొడుతుందంట. ఏంది అసలు ఇల్లు అనుకుంటురా ఏదనుకుంటారు ఇది?
కాదండి, మా అత్త కొడుకు.
ఎవడి ఇంతకు? అత్త కొడుకు ఏంటంటే ఈ పట్టపగలు మూసుకొని ఏం చేస్తున్నారు అత్త కొడుకు?
అంటే ఇలా జారేసాం అంతే అండి మేము.
ఇదేమన్నా క్లబ్ అనుకుంటున్నావా లేకుంటే ఏందనుకుంటున్నావు?
అంటే ఎండ వస్తుందని జారేసాం.
ఇది రూము ఫ్యామిలీలకు ఇచ్చిన రెంటు. నువ్వు అమ్మాయి అని చెప్పని మంచి అమ్మాయి అని ఇచ్చేసేస్తే ఇలాంటి
సార్. నేను ఒక్కడే చెప్తాను సార్, మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకోర్రి. నేను మాత్రం వీళ్ళు ఉంటే కాల్ చేసి పొమ్మంటే పోతాను. 10 ఏళ్ళ నుండి మాకైతే ఇబ్బంది లేదు.
ఏ అబ్బాయి, ఇప్పుడు ఈ అమ్మాయిని మాట్లాడన్నావు కదా,
ఈ అమ్మాయి ఉంటే
మన మీరు నన్ను గోకారు.
లేదు ఏం కోకారు,
మీ ఆవిడతో చెప్పమంటావా?
ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏం కోకారు?
పెళ్లి చేసుకుంటారా?
చూడు సార్, ఏం మాట్లాడుతుంది ఆమె చూడు, ఏం మాట్లాడుతుంది చూడండి సార్.
మన మీరు ఏం చేశారు? మీరు నన్ను గోకలేమన్నా?
ఆ గోకారు ఏం మాట్లాడుతుంది సార్?
మా వాళ్ళ ఆవిడ
ఇగో ఈ ఇటువంటి మాటలు ఇటువంటి అమ్మాయిలు తీసుకో
ఇంతకు ఏం మాట్లాడతారు మీరు?
వాళ్ళ ఆవిడ సంతకెళ్ళింది, మార్కెట్కి వెళ్ళింది.
రెంట్ కిరాయికి ఇచ్చింది మీరు ఏదో అనుకుంటారని ఇచ్చినాము
లేదు సార్, ఇలాంటి అమ్మాయిలు ఉంటే మేము ఉండం, కాల్ చేస్తాం. నేను ఉన్న వాస్తవం చెప్తాను.
ఎక్కడికి వెళ్తావు? పెళ్లి చేసుకుపోతున్నాం ఇద్దరు, ఎందుకు అట్లా చెప్తావు చెప్పు.
పెళ్ళి పెళ్ళి అంటే అమ్మ
చూడు, ఇలాంటి వాళ్ళు ఉంటే సార్ నేను ఒకటే చెప్తానా, నేను
అయ్యో
కాదు.
అది పెళ్లి చేసు
మాత్రం కేసు ఫైల్ చేయాల్సి వస్తుంది.
నీ మరదలే అన్నావు కదా, పెళ్లి చేసుకుంటారా ఇద్దరు?
అవును,
పెళ్లి చేసుకుంటారా?
పెళ్ళి ఏం లేదండి, పెళ్లి చేసుకునేది.
మోసం చేస్తావా నన్ను?
చెప్తే పెళ్లి చేసుకోవాలని అంటున్నావు, పెళ్లి చేసుకోవాలంటున్నావు ఏమండి?
మోసం చేస్తావా?
పెళ్లి చేసుకుంటారు కదా,
మోసం చేస్తావా చెప్పు.
చేసుకో మరి.
నడు పోలీస్ స్టేషన్ నడు, ఇద్దరు పోలీస్ స్టేషన్ నడు.
రోజు ఒకరి ఇంట్లోకి వచ్చింది. పట్టు.
అయ్యో
పట్టుకో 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 పట్టుకో.
వద్దు.
కాదు ఏమమ్మా, ఏం పద్ధతి అమ్మా అనేది?
రుబాబేంది?
రెంట్ ఇస్తున్నాం కదా, రెంట్ ఇస్తున్నాం కదా,
ఏం పద్ధతి ఇది?
రెంట్ ఇస్తే
రెంట్ ఇస్తున్నాం కదా.
రెంట్ ఇస్తే ఈ పద్ధతులు ఏందమ్మా? ఏమన్నా సెన్స్ ఉందా నీకు?
ఇతను ఏం చెప్తే అదేంటారా? మీకు భయపడి మా బావ కూడా వెళ్ళిపోయాడు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు.
ఎవరు ఆయన రోజు నేను చూస్తాను, మా మేడం కూడా చెప్పింది నాకు.
ఇప్పుడు
మా మేడం కూడా రోజు ఒక ఆయన వస్తున్నాడు చెప్తాను.
మేము పెళ్లి చేసుకోబోతున్నాం, వాడు భయపడి వెళ్ళిపోయాడు.
వాడు పారిపోయాడు, పెళ్లి చేసుకుంటే ఎందుకు పారిపోతాడు?
మీరు అలా భయపెట్టారు, చంపేస్తారని భయపడి పారిపోయాడు. మీరు అంతలా చేశారు. మరి
భయపడేందుకు పారిపోతాడా? మా చెప్పు, పెళ్లి చేసుకునేటోడు పారిపోతాడా?
మీరు మళ్ళీ ఎందుకు అనుకోకారు? మీ ఆవిడతో చెప్పమంటావా?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
మీ ఆవిడ షాపింగ్కి వెళ్ళినప్పుడు వస్తావా ఇంట్లోకి అని అడుగు.
కాదు, నువ్వు ఇటువంటి అన్ని ఉల్టా పల్టా మాట్లాడకు.
ఇంట్లోకి వెళ్ళా నువ్వు అడిగినావు.
ఇటువంటి చేయంగానే రెంట్లో కూడా ఉండట్లేదు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడితే వెళ్ళిపోతుందా?
కాదు, అది అతను
కాదు కాదు, హలో, మీ ఇంటి ఓనర్ నేనా మీరు అవుతారు?
వస్తున్నారా నీకు?
మీ దగ్గర కొట్లాడుతున్నారు ఇంతకు.
కాదు, మీరు
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కొట్లాడు సార్.
అంటే నేను చేస్తే తప్పు.
అంటే నువ్వు కూడా కొట్లాడుతుంది కదా అమ్మాయి.
అమ్మాయి ఏం చెప్తే అది నమ్ముతారా సార్?
ఏ ఇద్దరు కాల్ చేయండి, ఇద్దరు కాల్ చేసి వెళ్ళిపోండి.
కాల్ చేస్తాం సార్, వెళ్ళిపోతాం, మేము
వెళ్ళిపో వెళ్ళిపో.
ఇద్దరు కాల్ చేస్తాం.
మీ ఇట్లాంటి వాళ్ళు ఉండగానే కన్నా
వెళ్ళిపోతాం, ఉంటాం, ఉండరు.
నేను రెంట్ ఇస్తున్నా, ఊరికేమంటలేదు.
ఖాళీ ఉన్నట్టు
బంధువులు అందరూ వస్తారు ఇంటికి.
వెళ్ళిపోతాం సార్,
అవసరం లేదు, మీరు ఎలా ఖాళీ చేస్తామని చెప్పాను.
మాట్లాడకు,
మీరు ఎలా మీకు ఖాళీ చేస్తాం?
ఖాళీ చేసేసాయి. సాయంత్రం కనపడాలనుకో పోలీసులు కంప్లైంట్ ఇస్తామని.
ఇవ్వండి.
నువ్వు కూడా కాల్ చేసేసాయి.
అప్పుడు నేను కూడా కంప్లైంట్ ఇస్తా,
కాల్ చేస్తాం సార్,
మంచోళ్ళు అని చెప్పండి రోజు.
నేను కూడా కంప్లైంట్ ఇస్తా.
నేను కాల్ చేస్తా. మేము ఇప్పుడు ఇన్నేళ్ళు 10 ఏళ్ళ నుండి చూశారు కదా సార్, 10 ఏళ్ళ నుండి చూశారు కదా మమ్మల్ని.
మీరు కూడా గోకరని చెప్పి కంప్లైంట్ ఇస్తా, నేను కూడా కంప్లైంట్ ఇస్తా.
ఆ అమ్మాయి చెప్తే మీరు ఈ 4 నెలల
ఏ నిజం
అరే
ఉండొచ్చు.
చెప్పు, నిజం చెప్పు. నువ్వు గోకవు లేదా?
ఏం నిజం చెప్పేది?
వస్తావా లేదా? మా ఆవిడ బయటకు వెళ్ళింది, వస్తావా లేదా అడగలేదా?
నిన్న మీ అందరికి నేను సమానం.
ఆవిడ వచ్చేది అందరికీ సులకనమే. నీ అందరికీ అంత మంచి వాళ్ళం కదా.
ఇప్పుడు అందుకే కదా నలుగురు తోలుకొని తెచ్చుకున్నావు, రాత్రి ఒకడు, పొద్దుగాల ఒకడు.
ఆ మీ ఇంటికి వచ్చింది ఇద్దరు ముగ్గురు నలుగురు అమ్మాయిలు వచ్చారు, నేను చూసా.
ఎవరు మా ఇంట్లో ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
మీకు చూడలేదా? తలుపు పట్టారు, మా తలుపు పట్టారు. ఎవరమ్మని
అమ్మాయి
కాదు చూసారా సార్, మా పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు, మా ఇంటికి
అడిగితే నేను మీ పక్క ఇంటికి వచ్చాను. మరి ఆయన ఎవరు? నేను కూడా చూపిస్తా ఈసారి, నేను కూడా చూపిస్తా.
ఏందా ఈ లొల్లి?
వస్తారని మాట్లాడతారు.
ఇప్పటి వరకు ఇంట్లో దిగిన వాళ్ళు ఎవ్వరు కూడా ఇంత చిల్లర వేయలే. చిల్లర వ్యవహారంగా ఉంది ఇద్దరిది. మీ ఇద్దరు కాల్ చేస్తే బాగుందమ్మా.
అసలు చేస్తే మంచిది, మేము చేస్తే దీని
నేను కాల్ చేస్తాను సార్, మేము ఉన్న ఇటువంటి చేయాలా, మీ ఇష్టం.
ఏం మాట్లాడమ్మా? ఆయన అట్లనే ఉన్నారు, నువ్వు అట్లనే ఉన్నారు, ఇద్దరు డేంజర్ ఉన్నట్టున్నారు ఇద్దరు.
మమ్మల్ని మాట్లాడితే ఆయన కూడా చూపిస్తా, అప్పుడు తెలుస్తుంది మీకు.
అరే చాలా డేంజర్ ఉన్నారు, కాల్ చేసేయండి.
చేస్తాం, వెళ్ళండి. రెంట్ ఇచ్చేది లేదు, కాల్ చేస్తాం మేము.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
వెళ్ళండి. వచ్చారమ్మా ఊపుకుంటా పొద్దుటే.
చెప్పు.
ఇలా ఈడెవడో నన్ను ఇచ్చేసిపోయాడు. ఏదో మంచిగా ఉన్నాడు కానీ తీర్చుకున్నాను ఏదో. ఛీ, దగ్గర కూడా కొంప.